పూరీసు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో నేను చెప్తాను, చూడండి. చాలా టేస్టీ టేస్టీ ఉంటాయి ఈ స్వీట్ పూరీసు. గోధుమ పిండితో స్వీట్ పూరి చే తయారు చేస్తున్నా. గోధుమ పిండి ఒక కప్పు తీసుకున్నాను. ఇందులో సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇది వాటర్ వేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ మంచిగా కలుపుకొని పిండి నాననివ్వాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఈ పిండి బాగా మిక్స్ చేసుకొని పది నిమిషాలు మంచిగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక ట్వంటీ మినిట్స్ నాననిద్దాం ఈ పిండిని. ఎలాగే ఇందులో మనం డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించుకుందాము. ఫస్ట్ ఇది ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నా, దీనికి one and half cup sugar తీసుకోవాలి మనం. ఇప్పుడు ఇవి ఫ్రై అయ్యాక అందులో వేసి వేయించుకుందాం. ఈ డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయిపోయాయి. ఇందులోనే ఈ బొంబాయి రవ్వ వేసుకొని వేయించుకుందాం మనం. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అవ్వాలి. అంతలోపల ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో three and half cup water వేసుకుందాం మనం. ఇప్పుడు three and half cup water తీసుకుందాం. ఇవి బాగా మరిగించుకోవాలండి స్టవ్ మీద పెట్టుకొని. ఈ రవ్వ బాగా ఫ్రై అయింది. ఇందులోనే షుగర్ వేసుకుంటున్నా ఇప్పుడు నేను. ఈ షుగర్ లావుగా ఉంది కాబట్టి ఒక కప్పు సరిపోతుందిలేండి, కావాల్సినంత షుగర్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయిపోయింది. ఈ స్వీట్ పూరీలు చాలా టేస్టీ ఉంటాయి. ఇప్పుడు వాటర్ మనం ఇందులో వేసుకుందాం, హీట్ అయిన వాటర్ని. ఇప్పుడు ఈ వాటర్ ఇందులో పోసేసుకోవాలి మనం. ఇది బాగా చిక్కబడి లడ్డూలాగా తయారవుతుంది. బాగా దగ్గర పడిపోవాలి ఇది. ఇందులో యాలక్కాయ వేస్తున్నా కొంచెం. ఇది వేడి పీల్చుకున్నా సరే గట్టిగా అయిపోతుందండి, సరిపోతుంది. మనం ఇక స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు వీటిని బో బాల్స్ లాగా చేసుకుందాం. వీటిని ఇలా ఉండల్లాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఇక దీన్ని ఇవి ఇది మెత్తగా నానిందండి. ఇప్పుడు దీన్ని తయారు చేసుకుందాం. దీన్ని ఉండల్లా చేసుకొని కింద అడుగున ఆయిల్ కొంచెం రాసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలి. కొంచెం పూరీ కర్రలతో కొంచెం ఇలాగా ప్రెస్ చేసుకోవాలి ఇలాగ మనం. ఇప్పుడు ఇందులో ఈ బాల్ పెట్టుకొని దీన్ని మడుచుకోవాలి మనం ఇప్పుడు ఇలాగ గుండ్రంగా. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఇలాగ ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు పూరీ కర్రతో కాకుండా మనం చేత్తోనే ఇలా ఇలా చేసుకోవాలి. ఈ స్వీట్ పూరీకి ఇలా మంచిగా ప్రెస్ చేసుకోవాలి ఇలాగా.
బాగా దీన్ని మంచిగా ప్రెస్ చేసుకోవాలి బాగా. ఇప్పుడు ఈ పూరీని అందులో వేసుకుందామండి. తీసుకొని సిమ్లోనే కాల్చుకుందాం పూరీని, మరీ హైలో కాకుండా. లైట్ పైకెత్తు. ఇది బాగా కాలిందండి. ఇట్లా తిరగలేసుకునేసి తీసుకుందాం. చాలా టేస్టీ ఉంటాయి ఈ పూరీలు మాత్రం, స్వీట్ పూరీలు. కాలిపోయింది, ఇందులో తీసేసుకుంటున్నా ఇప్పుడు నేను ప్లేట్లోకి. Tasty tasty sweet puri ready అయిపోయింది. ఒక్కొక్కటి ఇంక ఇలా తయారు చేసుకోవడమే, ఇలా ప్రెస్ చేసుకొని అందులో వేసుకోవటమేనండి. ఇక చూసారుగా అండి, tasty tasty sweet puris ready అయిపోయాయి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.